ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నెల పద్నాలుగు నుంచి లక్ అంటే ఈ రాశుల వారిదే. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అవి కూడా ఏడు రాశుల వారికి చాలా లక్ ఉంది. అదృష్టం సూర్యుడు ఎలాగైతే ప్రకాశిస్తూ వస్తాడో అలాగే అదృష్టం కూడా ఈ రాశులకు ఉంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు హెడ్స్ అప్. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. గ్రహాధిపతి సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగున మేష రాశిలో అడుగు పెట్టనున్నాడు. మరోవైపు ఏప్రిల్ ఇరవైన ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏర్పడనుంది. కనుక ఈ నెలలో సూర్యుడి రాశి మార్పు చాలా చాలా స్పెషల్ అని చెప్పవచ్చు. సూర్యుడు తన రాశిని మార్చుకోవడం వల్ల ఏడు రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశుల వారు డబ్బు, వృత్తి, ఆరోగ్యాలు, శుభ ఫలితాలు అనేకమైనవి పొందుతారు. రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశిలోనే సూర్య సంచారం ఈ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కెరీర్లో మంచి వేగం ఏర్పడుతుంది. శుభ ఫలితాలను పొందుతారు. పనిలో కొత్త అవకాశాలను పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో చాలా ఫలవంతంగా ఉండబోతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి సూర్యుని సంచారం వృత్తి, వ్యాపార రంగంలోని వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కొత్త మెరుగైన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. చేసిన పనికి చాలా అభినందనలు పొందుతారు. ఈ సమయంలో ఎవరైనా వ్యాపార రంగంలో అడుగు పెట్టాలనుకుంటే శుభకాలం ఇది. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించవచ్చు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థిక లాభం చేకూరే అవకాశం ఉంది. డబ్బు ఆదా అవుతుంది. పనిలో సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించగలుగుతారు. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. పదోన్నతి పొందే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఇక సింహరాశి. సింహరాశి ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు సాధారణం కంటే ఎక్కువ సంపాదిస్తారు. వ్యాపార విస్తరణ కూడా అవకాశం ఉంది. ఈ సమయం ఈ రాశి వారికి ఫలవంతంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సూర్యుడి మార్పు అత్యంత శుభప్రదం. వివిధ వనరుల నుండి వివిధ వనరుల నుండి డబ్బును పొందుతారు. భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా కూడా శుభ సమయం. అన్ని రకాలుగా సానుకూలంగా ఉంటుంది. పనిలో పురోగతి ఉంటుంది. ఈ రాశి వారు చేసిన కృషికి ప్రశంసలను అందుకుంటారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు మెరుగైన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వ్యాపారాన్ని ముందుకు తీసుకోవాలని విజయం సాధించే అధిక లాభాలను ఆర్జిస్తారు. అంతేకాదు డబ్బులను ఆదా చేస్తారు. వీరి ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేసుకోగలుగుతారు. ఈ సమయంలో ఈ రాశి వారు తాము అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి సూర్యుడు రాశి మార్పు అనుకూల ఫలితాలను తెస్తుంది. కుంభరాశి వారు వ్యాపారంలో బాగా రాణిస్తారు. ధనం లభిస్తుంది. అలాగే ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో లేదంటే ఎవరైతే అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నారో వారు మంచి లాభాలను లేదా మంచి ఉద్యోగాలను పొందుతారు. భాగస్వామితో సంబంధాలు అద్భుతంగా ఉంటే ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ ఏడు రాసుల వారికి చాలా అనుకూలమైన సమయం ఏప్రిల్ పద్నాలుగు నుంచి. ఇందులో మీరు రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.